అదేదో నిషిద్ధ ప్రాంతం అన్నట్లు ఇన్నాళ్లు ఎవ్వర్నీ అనుమతించలేదు. నిక్షేపంగా ఉన్న హరిత హిల్ రిసార్టు భవనాలు పాతబడ్డాయంటూ కూల్చేశారు. పర్యాటక రిసార్టు నిర్మాణం పేరిట ప్రకృతి విధ్వంసానికి పాల్పడ్డారు. పచ్చదనంతో కళకళలాడే రుషికొండకు బోడిగుండు కొట్టేసి విలాసవంతమైన భవనాలు నిర్మించారు. మయసభను తలపించేలా పెద్ద పెద్ద గదులు, హాల్స్, ఫర్నిచర్తో భవంతుల్ని నింపేశారు. N.G.T, కోర్టు ఆదేశాల్ని సైతం లెక్క చేయకుండా ముందుకెళ్లారు. తొలుత పర్యాటక భవనాలని చెప్పిన నాటి ప్రభుత్వం ఆ తర్వాత పరిపాలనా భవనాలంటూ ప్లేట్ ఫిరాయించింది. తీరా ఇప్పుడు అధికారం మారడంతో రాజభవనాల గుట్టు బయటపడింది. ఏడు బ్లాకులుగా నిర్మించిన రుషికొండ భవంతుల్లో కళింగ బ్లాక్లో C M camp office, video conference hall, యాభై రెండు మంది కూర్చునే కంట్రోల్ రూమ్, నూట డెబ్బై ఐదు మంది కూర్చునే సభా మందిరం కట్టారు. కళ్లు చెదిరే ఫర్నిచర్తో వాటిని నింపేశారు. మొత్తంగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కుమ్మరించి నిర్మించిన రిషికొండ రహస్యాలను ETV మీ ముందుంచుతోంది.
సప్త ఋషులు కొలువైన ప్రాంతం విశాఖపట్నంలో అత్యంత సుందర పర్యాటక ప్రాంతం ఋషికొండ. ప్రస్తుతం మనం ఋషికొండ మీద ఉన్నాం. గడిచినటువంటి అనేక ఏళ్లుగా ఈ పైకి రావడానికి కానీ ఇది చూడడానికి కానీ విశాఖ వాసులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాసులు కావచ్చు, ఎవరికి ఎటువంటి అవకాశం లేదు. కానీ నేడు ఆ చూసేటువంటి అవకాశం కలిగింది. ముఖ్యంగా చూడొచ్చు మనం తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో దీని నిర్మాణం చేపట్టారు. నిర్మాణ సమయం కోసం ఋషికొండని తొలిచేసి ఆ నిర్మాణాల కోసం ఒక జియో ట్యాగ్ వైర్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఇది ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గం తర్వాత మొదట వచ్చేది ఇదే వేంగి ఒకటి, వేంగి రెండు. మొత్తం ఏడు బ్లాకుల నిర్మాణం ఇక్కడ చేశారు. వేంగి ఒకటి, వేంగి రెండు, అలాగే పక్కన కళింగ, ఆ పక్కన గజపతి, తర్వాత విజయనగర ఒకటి, రెండు, మూడు నివాస సముదాయాలు నిర్మించారు. మొత్తం ఏడు బ్లాకులుగా దీన్ని నిర్మాణం చేశారు. విశాలమైనటువంటి రహదారులు నిర్మాణం చేశారు. అలాగే ఉద్యానవనాలు నిర్మాణం చేశారు. అలాగే మనం చూడవచ్చు ఈ విద్యుత్ దీపాలు కూడా, అంటే వీటి కోసం ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఋషికొండకి ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గం ఎదురుగుండానే మనం చూడొచ్చు టీటీడీ వారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అభిముఖంగానే ఈ ఋషికొండ నిర్మాణాలు జరిగాయి. ఏడు బ్లాకుల నిర్మాణం చేశారు. తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల యాభై కోట్లు పైబడినటువంటి ఖర్చు చేసి ఈ నిర్మాణం చేశారు. ఇప్పుడు వాటిని, ఆ బ్లాకుల్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం.
ఋషికొండ భవనాల్లో అంటే ప్రధానమైన పరిపాలనా భవనంగా, ముఖ్యమంత్రి కార్యాలయ ప్రధాన భవనంగా వినియోగించే ఈ భవనం కొన్ని వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. పదుల సంఖ్యలో లిఫ్ట్లు, అలాగే దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మంది పట్టే ఓ భారీ సమావేశ మందిరం, అలాగే ఇంకో వైపున పెద్ద రెండు వందల మంది పైగా పట్టే ఒక హోమ్ థియేటర్ లాంటి భవనం, అవన్నీ కూడాను పెద్ద హాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది కేవలం ముఖ్యమంత్రి కార్యాలయం కోసం నిర్మించినట్టుగానే మనం అవగతం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కడా బయటికి రాకుండా వైసీపీ ప్రభుత్వం గత నాలుగేళ్ల కాలంలో అత్యంత గోప్యంగా వ్యవహరించింది. ఈ కారిడార్ అంటే మొదటి అంతస్తులోని కారిడార్ మాత్రమే ఇది. ఇదొక సమావేశ మందిరం. ఈ సమావేశ మందిరంలో దాదాపు యాభై నుంచి ఎనభై మంది చాలా విశాలంగా కూర్చునే అవకాశం ఉంటుంది. ఇక్కడ డిజిటల్ స్క్రీన్లు కానీ, అలాగే ఎవరైతే ప్రధానమైన వ్యక్తి ఉన్నారో వారు కూర్చోవడానికి వీలుగా ఇక్కడ వారికి అనుగుణంగానేమో మొత్తం డిజైన్ అంటే కస్టమైజ్డ్ డిజైనింగ్ ఇక్కడ జరిగింది. ఇవి కేవలం పర్యాటక భవనాలే అయితే ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ వెచ్చించాల్సిన అవసరం లేదన్నది చాలా సామాన్యుడికి కూడా సుస్పష్టం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడ కూర్చొని సమీక్షలు జరపడానికి కానీ, ఈ విశాలమైన హాల్ ద్వారా రాష్ట్ర పరిపాలన చేసేందుకు వీలుగా దీన్ని రూపొందించడం జరిగింది. అయితే ఈ వివరాలు ఏవి కూడాను గత ప్రభుత్వం ఎక్కడా బయటికి పొక్కనీయకుండా చేసింది. ఫ్యాన్ దగ్గర నుంచి మిగతా కర్టెన్ల దగ్గర నుండి ప్రతి అంశాన్ని ప్రత్యేక శ్రద్ధతో తీర్చిదిద్దుతున్నారన్న వార్తలు, అలాగే ఇక్కడ బాత్రూములకే ఒక్కొక్క బాత్ బాత్రూమ్కి కానీ లేదంటే ఆ వాష్రూములకి వెచ్చించే ధనం దాదాపు రెండు నుంచి మూడు కోట్ల వరకు ఉన్నదన్న విస్తుపోయే వాస్తవాలు కూడా మేము వార్తలుగా బయటికి చూశాయి. అయితే ఇప్పుడు వాటిని ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం మారడంతో వీటన్నిటినీ మనం చూడగలుగుతున్నాం. ఇది అసాధారణ రీతిలో నిర్మించిన భవనాలు, అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన ఫర్నిచర్ అంటే ఇది ఒక నివాసం కోసం ఏర్పాటు చేసినట్లుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది డైనింగ్ హాల్గా, ఇటువైపు ఇది ఓపెన్ కిచెన్గా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ కిచెన్ నుంచి మనం ఇటువైపు వస్తే ఇలాగా ఇది అతి పెద్ద హాలు. ఈ హాల్లోని కూర్చునేటందుకు వీలుగా అక్కడ అతి పెద్ద టీవీ వాటన్నిటిని ఏర్పాటు చేశారు. ఇది అయిన తర్వాత మనం ఇక్కడ చూస్తే ఇది ఒక సెంట్రలైజ్డ్ ఈ భవనంగానేమో ఒక గదిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ గదిని చూస్తే ప్రతి దాంట్లోని కూడాను అత్యంత ఖరీదైన ఆ ఫ్యాన్లు కానీ సెంట్రలైజ్డ్ ఏసీ కానీ మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ మనం చూస్తాం ఇది ఒక బెడ్రూమ్ కింద మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ బెడ్రూమ్లో మనం చూస్తున్నాం చాలా అత్యంత విలాసవంతంగానేమో ఈ బెడ్రూమ్స్తో సహా, అంటే ఇక్కడ ఉండే బెడ్ కానీ అలాగే ఇతర సదుపాయాలు, పెద్ద అతిపెద్ద టీవీ, ఒక మంచి వ్యూ. ఈ కర్టెన్లు కూడాను మనం చూస్తే అత్యంత ఖరీదైన విలాసవంతమైన కర్టెన్లు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. ఇక్కడ ఉపయోగించే మార్బుల్ కానీ ఇవన్నీ కూడాను మనం చూస్తే సాధారణమైన పర్యాటకుల కోసం అయితే మాత్రం ఇది నిర్మించడానికి కాదన్న విషయం మనకి చాలా స్పష్టమవుతుంది. బాత్రూమ్కి సంబంధించి అంటే ఈ బాత్రూంలోకే అక్క అప్పుడు కోటి రూపాయలకు పైగా ఒక్కొక్క బాత్రూమ్ నిర్మాణానికి ఖర్చు జరిగిందనేసి వార్తలు బయటకు వచ్చాయి. ఇప్పుడు మనం చూస్తే ఈ బాత్రూమ్ అత్యంత విలాసవంతంగా, అంటే ఇక్కడ స్పాకి తగినట్టుగా ఇది, అలాగే మనం ఇక్కడ చూస్తున్నాం షవర్ షవర్కి షవర్లో కూడాను అత్యంత ఖరీదైన అంశాలన్నింటినీ కూడాను ఇక్కడ అమర్చడం జరిగింది. బాత్రూమే దాదాపు ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్దదిగా మనకి దర్శనమిస్తుంది. ఇది కూడా పూర్తి స్థాయిలో సెంట్రలైజ్డ్ ఏసీ. ఫ్యాన్ రెక్కలు చూసారా, చాలా విలాసవంతమైన, అంటే ఒక ప్రత్యేక టేస్ట్తో ప్రభుత్వ అధినేత గృహం అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవి డిజైన్ చేసి ఒక్కొక్కటి అత్యంత ఖరీదైన ఈ ఫ్యాన్లు వీటిని రూపొందించడం జరిగింది. ఇది ఒక నివాస భవనంలోని ఒక బాల్కనీ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ బాల్కనీలోని బాల్కనీకి ఆనుకుని ఉన్న గది కూడాను అత్యంత విలాసవంతంగా దాన్ని రూపుదిద్దడం జరిగింది. ఈ ఇది ఒక పెద్ద బాత్రూమ్. ఈ బాత్రూంలోని బాత్ టబ్తో సహా ఇది చూసారా, ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్దదిగా ఉంది. ఇందులోని సమస్తమైన విలాసవంతమైన సదుపాయాలన్నీ కూడాను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఈ రకమైన భవన నిర్మాణం చేసి దీని వీటి రహస్య అంటే ఈ వివరాలు ఏవి కూడాను బయటికి పొక్కకుండా అత్యంత రహస్యంగా దీన్ని వ్యవహరించిన ఆ జగన్ సర్కారు ఇప్పుడు ప్రజల నుంచి ప్రశ్నలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. భవన పైభాగానికి వచ్చేసరికి ఎదురుగుండా సాగర తీరం, అద్భుతమైన సాగర తీరాన్ని ఇక్కడ వీక్షించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ భవన పైభాగంలో అత్యంత విలాసవంతమైన దీపాల అమరిక కూడాను మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి కూడాను చాలా ప్రత్యేకతతో కూడుకున్న దీపాలే ఇక్కడ అమర్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏ రకమైన ప్రజా ప్రయోజనాల కోసం వినియోగిస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తి నెలకొని ఉంది. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.